మరి బయటికి పోనా? పోతున్నాం కదా, పోయేది కనబడతలే.
ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇదే పరిస్థితి. ఇంకోసారి మైక్ పెట్టు. ఇదే పరిస్థితి. అరే
వాళ్ళని బయటికి పంపించలేదా?
మీద చేసుకుంటా, మీద చేసుకుంటా. వీడియోలు ఉన్నాయన్న, వీడియోలు ఉన్నాయి. మీరు మీద చేసుకున్నారు తప్పది, మీద చేసుకున్నారు తప్పది. మీరు తప్పు చేస్తే కేసులు పెట్టుకోండి, మీరు కేసులు పెట్టుకోండి మా మీద. మీరు తప్పులు చేస్తే
మీలో గుళ్ళో ఏమేమి జరుగుతుందో అందరికీ వెళ్తాం మాకు. ఏం మాట్లాడుతున్నావు మళ్ళా?
తప్పని చెప్పినా అన్న. మెడలు బట్టి నెట్టేస్తున్నారు. మైపాల్ బ్రదర్, మెడలు బట్టి నెట్టేస్తున్నారు. ఇదా దౌర్జన్యం ఈ మీడియా పైన.
ఎందుకు ఎలా కొడుతున్నారు మమ్మల్ని? చేయి ఎందుకు వేస్తున్నావు? కొడతావా? కొడతావా?
మేమెందుకు కొడతాం?
మరి నెట్టేస్తున్నావు మీద పడి. అవును పోతున్నాం. ఏం నెట్టేస్తున్నావు? ఎందుకు నెట్టేస్తున్నావు? ఎందుకు నెట్టేస్తున్నావు? ఎందుకు నెట్టేస్తున్నారు? ఎందుకు నెట్టేస్తున్నారు? ఎందుకు నెట్టేస్తున్నారు? ఎందుకు నెట్టేస్తున్నారు? ఆ? ఆ? ఎందుకు నెట్టేస్తున్నారు?